తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత TDP లో చేరిక జోరు పెరిగింది. రాజకీయాలు రోజుకో రంగులు మారుస్తోంది. ముఖ్యంగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన కీలక నేతలు ఒక్కొక్కరుగా TDP లో చేరిపోయారు. చివరికి మాజీ డిప్యూటీ సీఎం Alla Nani కూడా సైకిల్ ఎక్కేందుకు సిద్ధమయ్యారంటూ దీంతో ఏలూరు జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. నేడు ఏపీ cm chandrababu సమక్షంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల TDP లో చేరనున్నట్లు తెలుస్తుంది. కొత్త కొద్ది నెలల క్రితం వైసీపీ పార్టీకి పదవులకు రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానంటూ ప్రకటించిన Alla Nani తాజా నిర్ణయంతో ఏలూరులో మరోసారి రాజకీయాలు హీటెక్కాయి. Alla Nani TDP లో చేరికపై కొంతమంది వైసీపీ, TDP నాయకులు, కార్యకర్తలు ఆగ్రహంతో ఉన్నారు. ఆయన జాయినింగ్ను వ్యతిరేకిస్తూ వాట్సాప్ గ్రూపుల్లో వీడియోలు విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే పార్టీ ముఖ్య నేతలు ఉండవల్లి రావాల్సిందిగా TDP అధిష్టానం నుంచి పిలుపు అందింది. దీంతో ఏలూరు జిల్లా రాజకీయాల్లో మాజీ డిప్యూటీ సీఎం Alla Nani తాజాగా మరోసారి హాట్ టాపిక్గా మారారు. వైసీపీని వీడాక ఏ పార్టీలోనూ చేరకుండా కొంతకాలం మౌనంగా ఉండిపోయారు. తాజాగా పొలిటికల్ సస్పెన్స్కు తెరదించారు. ఆయన పార్టీ మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే చాలామంది నాని అనుచరులు, వైసీపీ కార్పొరేటర్లు TDP తీర్థం పుచ్చుకున్నారు. వాళ్ళందరినీ ఆయనే పంపించారన్న ప్రచారం కూడా జరిగింది. అయితే తమను ముందుగా పంపించేసి ఇప్పుడు ఆయన TDP అధినేత ఏపీ cm chandrababu నాయుడు సమక్షంలో పసుపు కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధమైంది. ఇక రాజకీయాల్లో అటో ఇటో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. కుదిరితే అధికార పక్షం, లేదంటే విపక్షం అన్నట్లుగా వ్యవహరించాలి. కానీ ఎటూ కాకుండా న్యూట్రల్గానో సైలెంట్గానో ఉంటే మాత్రం కష్టం. అదే విషయాన్ని లేటెస్ట్గా గుర్తించిన Alla Nani సైలెన్స్ను బ్రేక్ చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. కీలక అనుచరులతో మీటింగ్ పెట్టుకొని గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏలూరు అసెంబ్లీ స్థానం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన Alla Nani రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అయితే వైసీపీకి రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో ఇతర వైసీపీ మాజీలు ఇప్పటికే పవన్తో కలిసి జనసేనలో చేరిపోయారు. అనంతరం అనుచరులతో సమావేశమై వారి అభిప్రాయాల మేరకు TDP లో చేరేందుకు సిద్ధమయ్యారు Alla Nani.